సాయిరామ్. నేను మీ ashok maharaj. వృచ్చిక రాశి వారికి ఏ రత్నధారణ చేయడం ద్వారా యోగము కలుగుతుంది, ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. వృచ్చిక రాశి వారు పగడము, కనకపుష్యరాగము, గోమేదకము, ముత్యము యోగించేటువంటి రత్నాలు. ఇందులో పగడము కనకపుష్యరాగము లేదా గోమేదకము కనకపుష్యరాగము లేదా పగడము ముత్యము లేదా ముత్యము కనకపుష్యరాగము ఇలా కలిపి వాడుకోవడం కూడా చాలా మంచిది. కానీ ముత్యము పగడాన్ని మాత్రము స్త్రీలు ఎటువంటి దోషం ఉండదు, వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. కానీ పురుషుల విషయానికి వచ్చినట్లయితే కొంచెం జాగ్రత్తగా పరిశీలించి వాడుకోవడం అనేది మంచిది. అదేవిధంగా ముత్యమును కూడా జాతక పరిశీలన చేసుకొని వాడడం అనేది చాలా మంచిది. పగడం వాడేటప్పుడు మంగళవారం రోజు కుజహోరాలోను, కనకపుష్యరాగం వాడేటప్పుడు గురువారం రోజు గురుహోరాలోను, అదేవిధంగా గోమేదకం వాడేటప్పుడు శనివారం రోజు లేదా మంగళవారం రోజు కుజహోరాలు వాడుకోవచ్చు. ముత్యము సోమవారం రోజు చంద్రహోరాలు వాడుకోవచ్చు. ఇది కాకుండా మరో పద్ధతి ఏంటంటే మీ యొక్క జన్మ నక్షత్రం రోజు కానీ లేదా సంపత్తారలో మిత్రతార, అతిమిత్రతార ఈ మూడిట్లో కూడా సరే దేనైనా ఉపయోగించుకోవచ్చు. స్వామి తార అంటే నక్షత్రం, అది మాకు ఎలా తెలుస్తుంది స్వామి అంటే మీ పంతులు గారిని అడిగితే చెప్తారు మీ యొక్క నక్షత్రానికి ఏ నక్షత్రం సంపత్తారలు, ఏ నక్షత్రము మిత్ర అతిమిత్ర తారలు అని. వాటిలో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే పూజించి చేతికి ధరించవచ్చు. ఆ యొక్క ఏ యొక్క రత్నము ఆ రత్నానికి సంబంధించిన అధిదేవతను పూజించి ధరించుకోవడము. ఆల్రెడీ మేము ధరించున్నాం స్వామి అంటారా, రత్నాలు ధరించున్నాం మేము ఆల్రెడీ అంటారా? ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఆ రత్నము ధారణ చేసినప్పుడు కనీసం ప్రతి జన్మ నక్షత్రం రోజు మీరు మీ రత్నాన్ని శుద్ధి చేసుకోవాలి, సంస్కారం చేసుకోవాలి. లేదు మూడు నెలలకు ఒక్కసారైనా కానీ సరే దానికి సంస్కారం చేయాలి, లేదా ఆరు నెలలకు ఒక్కసారైనా కానీ సరే దాన్ని సంస్కరించుకోవాలి. సంస్కారం అంటే ఏం లేదండి, ఆవు పాలతో, స్వచ్ఛమైన దేశీ ఆవు పాలతో. మాకు అది దొరకదు స్వామి అంటారా అనేవాళ్ళు ఉంటారు కదా, అంటారా?
అప్పుడు పసుపు నీళ్ళతో అయినా కానీ సరే శుద్ధి చేసి ఒక రోజంతా నవధాన్యాలలో ఉంచి దాని తర్వాత పూజించి ధరించడము, ఇదే సంస్కారం చేయడం. ఇలా ప్రతి వీలైనంత వరకు మీ జన్మ నక్షత్ర రోజు కానీ, సంపత్తారలో కానీ, అతిమిత్ర తారలలో చేసుకోవడమైనా సరే, లేదా మూడు నెలలకు ఒక్కసారైనా సరే, లేదా ఆరు నెలలకు ఒక్కసారైనా సరే చేసుకుంటూ రావాలి. ఎందుకు రావాలి? ఏ వస్తువుకైనా కానీ సరే క్షీణత అనేది ఉంటుంది, మలినం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు అది దైవిక సంబంధమైన వస్తువులు కావచ్చు, ప్రాపంచికానికి సంబంధించిన వస్తువులైనా కావచ్చు. ఇప్పుడు ఒక బైక్ అనుకోండి, ఒక పెన్ అనుకోండి, ఏదైనా సరే ప్రాపంచిక వస్తువులు వాడకుండా పెట్టేసినా దాన్ని అలా పక్కన పెట్టినప్పుడు ఏమవుతుంది, క్రమంగా దాని యొక్క క్షీణతలోకి వెళ్ళిపోతుంది. లేదు దైవిక సంబంధమైనటువంటి వస్తువులు, యంత్రాలు, తాయిత్తు, దైవ సంబంధమైన పటాలు, విగ్రహాలు ఏదైనా కానీ కావచ్చు, పూజించకుండా వదిలేస్తే దాంట్లో ఉన్న దైవశక్తి క్రమంగా క్షీణిస్తుంది. అలానే మనం వేసుకునేటువంటి రత్నం ఏదైతే ఉంటుందో ఆ రత్నం యొక్క యోగ శక్తి అనేది క్షీణించకుండా ఉండాలంటే రెగ్యులర్గా దానికి సంస్కారం చేస్తూ రాగలిగితే ఆ యోగ శక్తిని మీరు గమనించగలుగుతారు. అదేవిధంగా రత్నము కొనేటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా దోషము లేని రత్నాన్ని కొనడం అనేది చాలా మంచిది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దోషము లేని రత్నాన్ని తీసుకోండి. మరొక విషయము, వాళ్ళు వేసుకున్నారు కదా కలిసి వచ్చింది, వీళ్ళు వేసుకున్నారు కదా కలిసి వచ్చింది అనేటువంటి కంపారిజన్తో మాత్రము రత్నధారణ చెయ్యవద్దు. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకొని ఇప్పుడున్న పరిస్థితికి అనుకూలంగా ఏ రత్నధారణ మీకు నప్పుతుందో గమనించి ధరించడం అనేది చాలా మంచిది. మీరు వేసుకున్నది కేవలం ఆర్నమెంట్గా మీ మనసులో భావనగా ఉంటే అది ఆర్నమెంట్గానే ఉంటుంది. కాదు, ఇది దీంట్లో ఉండేది గ్రహదేవత, గ్రహ అధిదేవత, ప్రతి దేవతల యొక్క శక్తిని ఆకర్షించేటువంటిది రత్నం అనేటువంటి భావన మీ మనసులో ఉంచుకున్నప్పుడే ఆ యోగం అనేది మీకు కలిసి రావడం మీకు అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని రత్నాలు ఎలా ఉంటాయంటే నక్షత్రాలకు తగ్గట్టు కొన్ని రత్నాలు ఉంటాయి, కొన్ని రత్నాలు రాసులు తగినట్టు ఉంటాయి, కొన్ని లగ్నాలకు తగినట్టు ఉంటాయి. ఇలా రకరకాల ఫార్ములాస్ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని రత్నాలు జీవితాంతం వేసుకునేవి ఉంటాయి, కొన్ని వచ్చేసి కొంతకాలం మాత్రమే ఉపయోగించి దాని తర్వాత తీసేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ రత్నం యొక్క మీకు ఏదైతే మంచి చేసిందో అదే రత్నం మీకు కీడు చేసేదానికి కూడా అవకాశం ఉంది కొన్ని సందర్భాలలో. కాబట్టి ఏ రత్నము ఎలా, ఎప్పుడు, ఎంతకాలము ధరించాలి అనేది క్షుణ్ణంగా పరిశీలించుకొని దాన్ని తగినట్టు విధంగా సంస్కారం చేసుకొని పూజించి మంచి భావనతో మీరు ధరించినప్పుడు మాత్రమే ఆ యోగ ఫలం అనేది మీకు కనిపిస్తుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.